ఆపదమొక్కులవాడు ఆదిదేవుడు, ఆర్తులగా చేవాడు శ్రీ వెంకటేశుడు. ఆపదమొక్కులవాడు ఆదిదేవుడు, ఆర్తులగా చేవాడు శ్రీ వెంకటేశుడు. ఆపదమొక్కులవాడు ఆదిదేవుడు. కలిబాధ తొలగించి మోక్షాన్ని కలిగింప కలియుగాన వెలసిన దివ్య పురుషుడు. కలిబాధ తొలగించి మోక్షాన్ని కలిగింప కలియుగాన వెలసిన దివ్య పురుషుడు. శ్రీమంతుడు శ్రీపతి శ్రీనివాసుడు, శ్రీమంతుడు శ్రీపతి శ్రీనివాసుడు. తిరుమలలో కొలువైన దేవాది దేవుడు, తిరుమలలో కొలువైన దేవాది దేవుడు. ఆపదమొక్కులవాడు ఆదిదేవుడు, ఆర్తులగా చేవాడు శ్రీ వెంకటేశుడు. ఆపదమొక్కులవాడు ఆదిదేవుడు. అరచేత వైకుంఠము చూపు పద్మనాభుడు, అలమేలు మంగమ్మ ప్రాణనాథుడు. అరచేత వైకుంఠము చూపు పద్మనాభుడు, అలమేలు మంగమ్మ ప్రాణనాథుడు. ఆనంద నిలయానాద్యాంతరహితుడు, ఆనంద నిలయానాద్యాంతరహితుడు. అలవోకగా వరముల కురిపించే గోవిందుడు, అలవోకగా వరముల కురిపించే గోవిందుడు. ఆపదమొక్కులవాడు ఆదిదేవుడు, ఆర్తులగా చేవాడు శ్రీ వెంకటేశుడు. ఆపదమొక్కులవాడు ఆదిదేవుడు, ఆర్తులగా చేవాడు శ్రీ వెంకటేశుడు. ఆపదమొక్కులవాడు ఆదిదేవుడు.